హాయ్, హలో, నమస్తే. Welcome to Rooplaxmi Handloom Weavers. So ఇవాళ మనము లైక్ ఈ Sarees అయితే మనం పేరు చెప్పేదాకా కూడా అర్థం కాదండి. ఇవి మంగళగిరి Sarees అని సేమ్ pattu sarees లానే డిజైన్ చేయించాము. మంగళగిరి శారీస్లో ఎస్పెషల్లీ మనకు నచ్చిన విధంగా మనం కస్టమైజేషన్స్ అయితే చేంజ్ చేస్తాము. Because మనకి ఓన్ మ్యానుఫ్యాక్చర్ లైక్ మగ్గం అంతా కూడా ఓన్ ఉంది కాబట్టి. సో ఈ Sarees వచ్చేసరికి మంగళగిరి శారీస్లో ఈ saree ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ యాడ్ చేసామన్నమాట శారీకి. సో మీరు చూసుకున్నట్టయితే నేను కట్టుకున్న saree చూడండి, మంగళగిరిలో మంచి రూబీ పింక్ అంటారు కదా, ఆ కలర్లో తీసుకున్నారు. సో saree అంతా కూడా బుట్టి వస్తుందండి. కింద వచ్చేసి బోర్డర్ బిగ్ బోర్డర్ ఇచ్చేసారు. మినిమం 6 ఇంచ్ బోర్డరు, పట్టు బోర్డర్ ఇచ్చేసారండి. అండ్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, సో ఎల్లో కలర్లో వచ్చేసింది పళ్ళు అంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్లోనే ఇచ్చేసాము. సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ Sarees ప్రైస్ వచ్చేసి అరౌండ్ 3500 చేంజ్ అయితే పడుతుంది. సో ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఒకసారి బుక్ చేసుకోవచ్చు అనమాట. లేదు షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మన షాప్ వచ్చేసి LPT market, LB Nagar, Hyderabad లో ఉంటుంది. సో వీటిలో క్విక్గా కలర్ ఆప్షన్స్ చూపించేస్తున్నాను. ఇది చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్కి ఆల్ ఓవర్ అంతా కూడా జరీ బుటీ వచ్చేసింది. కింద వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్ అనమాట. అండ్ ఇది చూసుకున్నట్టయితే వైలెట్ కలర్లో వచ్చేసిందండి. శారీకి శారీకి బుటీ అయితే చేంజ్ అవుతుంది అండ్ బోర్డర్ కూడా చేంజ్ అవుతుంది. సో Sarees అన్నీ కూడా మనకి ప్రైస్ అయితే మాత్రం మీరు ఒకసారి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎవరైనా కానీ బల్క్ ఆప్షన్లో తీసుకోవాలి అన్నా కానీ మనము సేల్ చేస్తాము. లైక్ ఎవరైనా రిటైలర్స్ ఉన్నా కానీ సేల్ చేస్తామన్నమాట. సో Sarees కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా చాలా చాలా ప్రిటీ ఉన్నాయండి. ప్రతి కలర్ చాలా బాగుంది. అండ్ saree మీద ఇలా సిల్వర్ జరీ బుటీస్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. సో షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. Thank you.